ఇప్పుడు వేగిపోయింది. ఇందులో మనం కారం వేసుకుందాం. ఈ కారం ఏంటంటే ఒక స్పూన్ జీలకర్ర కుమిన్ సీడ్స్, ఒక స్పూన్ శనగపిండి బెంగాల్ గ్రామ్ పౌడర్, అలాగే ఒక స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్, ఒక స్పూన్ సాల్ట్ వేసి మిక్సీ వేసుకున్న కారం అండి. అది ఇలా వేసుకుని వేయించుకోవాలి. సరే కదా, ఇలా చాలా బాగుంటుంది.
కొంచెం సాల్ట్ ఏమైనా తక్కువ అయితే వేసుకోవచ్చు. అన్నీ స్పూన్ స్పూన్, అంటే ఒక స్పూన్ కుమిన్ సీడ్స్, ఒక స్పూన్ బెంగాల్ గ్రామ్ పౌడర్ ఫ్లోర్, అలాగే one one spoon red chilli powder, అలాగే ఒక స్పూన్ కారం వేసి వేసుకుని ఇలాగా మిక్సీ వేసుకుని ఆ పౌడర్ దీని మీద వేసుకోవాలి. వేసి శనగపిండి కదండి, ఒక ఫైవ్ మినిట్స్ ఇలా వేయించి ఆఫ్ చేసేయాలి. అంతేనండి, దొండకాయ జీలకర్ర కారం రెడీ. ట్రై చేయండి. Thank you. దొండకాయని ఫస్ట్ బాయిల్ చేసేసి సాల్ట్ వేసి బాయిల్ చేసి హాఫ్ బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ పెట్టి ఆయిల్లో ఫ్రై చేయాలి. ఫ్రై అయ్యాక ఈ పౌడర్ వేసుకోవాలి. అంతే, దొండకాయ జీలకర్ర కారం రెడీ.